ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా గాలి వాన ఎలా పడుతుందో. సో నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి వాన చూస్తున్నాను నేను. చెట్లు చూడండి, ఒక్కసారిగా వంద కిలోమీటర్ల వేగంతో ఊగుతున్నాయి. ఈ అమ్మ ఏంది సార్ మీది? ఫ్రెండ్స్ చూడండి ఎలా వస్తుందో వర్షం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వర్షపు నీళ్ళు రోడ్ల మీద ఎలా వెళ్తున్నాయి చూడండి. ఓ కిస్మత్ బదలితే ఏంది స్వామి ఇది? ఊరి నాయన చూస్తున్నారు కదా, ఎక్కడిదక్కడ నీరే ఫ్రెండ్స్. చూస్తున్నారు మీరే చూడండి. భారీ వర్షం అయితే ఇప్పుడే ఒక ఇరవై నిమిషాల్లోనే ఎక్కడిదక్కడికి వాటర్ అనేవి ఎలా నిలిచిపోయాయి చూడండి. ఎంత వర్షం పడుతుందో చూడండి ఒకసారి. సో చూస్తున్నారు కదా ఎలా పారుతున్నాయో, ఒక చిన్న సరస్సులాగైతే పారుతున్నాయి నీళ్ళని. సో ఫ్రెండ్స్ ఈ రోడ్డు మీద చూస్తున్నారా ఎంత తెల్లగా ఉన్నాయో వాటర్ చూస్తున్నారు మీరు. ఓరి నాయన చూస్తున్నారా ఎలా పడుతుందో మా ఊర్లో వర్షం. చాలా దగ్గర చూడండి ఎంత వైట్గా ఉన్నాయో నీళ్ళు. మంచి ఎక్స్పీరియన్స్ ఇది. నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నా ఈరోజు తీస్తున్నా ఈ వీడియో మా ఊర్లో అయితే. ఇదేందిరా ఇలా పారుతున్నాయి నీళ్ళు. ఓరి నాయనో. ఎక్కడ చూసినా వర్షమే ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా నీళ్ళే. సో చూస్తున్నారు కదా, ఓహో చూస్తున్నారా ఒక చిన్న కాలువ మాదిరిగా అయితే ఉంది. ఓహో ఓరి నాయను, చూస్తున్నారు కదా వర్షం ఎలా దంచి కొడుతుందో మా ఊర్లో. ఇది మొత్తం బోర్ల వాటర్ వస్తున్నట్లుంది. సో చూస్తున్నారు కదా.